వేదిక అలంకరించిన అందరికీ, ఇక్కడికి వచ్చేసిన మా department colleagues, starting from P Cs till senior officers and media representatives, both electronic and print media, అందరికీ నమస్కారాలు. ఇటువంటి ప్రోగ్రాం నా జీవితంలో నేను చూడలేదు. కానీ చాలా రోజుల నుండి నా మనసులో ఉండేది మనసులో ఉండేది ఇటువంటి ఒక ప్రోగ్రాం చేయాలి. ఎందుకు చేయాలంటే, నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్గా చూశాను, మాకు ప్రమోషన్ టైమ్లీ వస్తుంది. సో మెనీ ఇయర్స్ పూర్తి చేస్తే నెక్స్ట్ ప్రమోషన్, తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇంకొక ప్రమోషన్. ఫస్ట్ ఏఎస్పి నుండి అడిషనల్ ఎస్పీ, అడిషనల్ ఎస్పీ నుండి S P, S P to D I G, D I G నుండి I G, I G to A D G, next final promotion ఇంకొకటి. నాకు ఆల్రెడీ ఐదు ప్రమోషన్ వచ్చింది, ఇంకొకటి డీజీ ప్రమోషన్ కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్లో వస్తుంది. సో మాకు టైమ్లీ ప్రమోషన్. కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ మేము లీడర్షిప్ ఇస్తాం, కానీ యాక్చువల్ ఫీల్డ్లో పని చేస్తారని మన కానిస్టేబుల్స్ వాళ్ళు ఎండలో, వర్షంలో, చీకటిలో, ఏ పరిస్థితి ఉన్నా సరే, విపరీతమైన పరిస్థితి ఉన్నా సరే, లైఫ్ రిస్క్ తీసుకొని నక్సలైట్ బుల్లెట్స్ ఉన్నా కూడా ఫేస్ చేస్తూ, న్యాచురల్ డిజాస్టర్, సైక్లోన్ ఫేస్ చేస్తూ, ఎన్ని ఇబ్బందులు ఉన్నా పట్టించుకోకుండా ప్రజల కోసం, ప్రజలను కాపాడడానికి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి, నేరాలు డిటెక్ట్ చేయడానికి లైఫ్ రిస్క్ తీసుకొని పగలు రాత్రి కృషి చేస్తారని నేను చూశాను. లాస్ట్ ఎన్నో సంవత్సరాలు నేను నా ఆల్రెడీ ఐపీఎస్గా అనుభవం నుండి చెప్తున్నా. కానీ వాళ్లకు జీవితంలో కొందరికి ప్రమోషన్ జీవితంలో రాదు, కొందరికి ఒక ప్రమోషన్, కొందరికి రెండు ప్రమోషన్స్.
నేను ఎప్పుడు ఈ మ్యాటర్, ఈ ఇష్యూ ఆలోచిస్తే నాకు నాకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకు ఇలా ఇటువంటి పరిస్థితి? అందరికీ గ్యారంటీ ప్రమోషన్ ఉండాలి. కానిస్టేబుల్స్కి కూడా ఒక కొన్ని సంవత్సరం తర్వాత కనీసం ఒక ప్రమోషన్. కానీ ప్రాబ్లం వచ్చేసి మనకు పోస్ట్ లేవు. అందుకే government six years, twelve years, eighteen years ఆ ఇంక్రిమెంట్ ఫెసిలిటీ తీసుకొచ్చారండి. ఎందుకంటే మనం ప్రమోషన్ ఇవ్వలేకపోయినా కనీసం ఫినాన్షియల్ బెనిఫిట్ ఇస్తామని. సో ఈ అంతా పక్కన పెడితే ప్రమోషన్ ఒక కానిస్టేబుల్కి, ఒక హెడ్ కానిస్టేబుల్కి జీవితంలో ఒక్కసారి రెండోసారి వస్తుంది. అటువంటి సందర్భంలో ఆ వాళ్ళు జీవితం అంతా, క్యారియర్ అంతా సేవ చేసిన సేవ గుర్తి గుర్తిస్తూ మనం ఒక ప్రోగ్రాం పెడితే ఎలా ఉంటుందని నేను చాలా రోజుల నుండి నేను ఆలోచించాను. సో ఇక్కడ కొత్తగా ఈ పోస్ట్ వచ్చిన తర్వాత నేను అనుకున్నాను, ఇక్కడ సువర్ణ అవకాశం వచ్చింది, నా మనసుల్లో ఉన్న ఆ ఆలోచన ఇక్కడ నేను రియాలిటీగా ట్రాన్స్ఫార్మ్ చేస్తాను. ఇక్కడ ప్రమోషన్ పండగ ఒకటి పెట్టి కుటుంబ సభ్యులు సందర్ కుటుంబ సభ్యులు ఉండగా వాళ్లకు సత్కారం చేస్తాను. ఎందుకంటే కుటుంబ సభ్యు సభ్యులు చాలా ఇంపార్టెంట్. నాకు గుర్తుంది, నేను ఫస్ట్ డిస్ట్రిక్ట్ నిజామాబాద్ ఎస్పీగా పనిచేసినప్పుడు నా నేను ఎప్పుడూ ఇంటికి వచ్చి రాత్రిపూట వస్తే నా అమ్మాయి నన్ను చూసి ఒక రో ఒక రాత్రి గుర్తు ఉంది, బాగా ఏడ్చింది. మరుసటి రోజు నేను నా వైఫ్తో అడిగాను, నా సొంత అమ్మాయి నన్ను చూసి ఏడుస్తున్నారు, ఏడుస్తుంటే అది బాధగా ఉంది, ఎందుకు ఇలా చేస్తుంది? వైఫ్ చెప్పింది, నువ్వు అర్లీ మార్నింగ్ వెళ్ళిపోతావు, రాత్రి పన్నెండింటికి వస్తావు, అంటే నువ్వు స్ట్రేంజర్ కదా నీ అమ్మాయికి. సో నీ అమ్మాయి నా నన్ను గుర్తిస్తారు, గుర్తిస్తుంది, కానీ నే నిన్ను గుర్తించలేకపోతుంది, అందుకే స్ట్రేంజర్గా భావించి ఇలా ఏడుస్తుంది అని నా వైఫ్ నాకు సమాధానం చెప్పింది. అంటే నేను అనుకుంటున్నా మా పోలీస్ కానిస్టేబుల్స్ కూడా చాలామంది ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేసి ఉంటారేమో. ఫ్యామిలీ కుటుంబానికి ఇవ్వడానికి టైం లేదు, జీవితం అంతా పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ పని, వీధిలో, రోడ్డులో, డ్యూటీ చేస్తూ జీవితం అంతా గడిపారండి. కుటుంబ సభ్యులు టైం ఉన్నప్పుడు డాడీ నా దగ్గర కూర్చో, టైం లేదు నేను డ్యూటీకి వెళ్ళాలి, అలా జీవితం అంతా డిపార్ట్మెంట్ కోసం గడిపాడు. అటువంటి వాళ్లకు జీవితంలో ఒక్క ప్రమోషన్, రెండు ప్రమోషన్, ఆ రోజు కూడా మనం సత్కారం చేయించకపోతే, చేయలేకపోతే, సత్కారం ఇవ్వ ఇవ్వకపోతే అది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు త్యాగం చేశారు, కుటుంబం కూడా, కుటుంబ సభ్యులు కూడా చాలా త్యాగం చేశారు. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది. ఒక.